ఎక్కడో సముద్రంలో ఏర్పడుతుంది, మెల్లగా కదులుతుంది, తాను ఉన్న చోటుని ప్రశాంతంగానే ఉంచుతుంది. కానీ చుట్టూ ఉన్న ప్రాంతాలను అల్లకల్లోలం చేస్తుంది. కుండపోత వానలు, భీకర గాలులతో అపార ఆస్తి, ప్రాణ నష్టాన్ని కలిగిస్తుంది. తుఫాన్ అంటే ఏమిటి అంటే ఆ సమాధానాన్ని ఈ నాలుగు మాటలతో ప్రారంభించవచ్చు. అయితే అక్కడితోనే అయిపోలేదు, ఇంకా చాలానే ఉంది. తుఫాన్ల వెనుక ఇంకా చాలా పెద్ద కథే ఉంది. మరి ఏమిటా కథ అంటే, అసలు తుఫాన్ అంటే ఏంటి? అది ఎలా ఏర్పడుతుంది? గతంతో పోలిస్తే ఇటీవలి కాలంలో తుఫాన్లు తరచూ విరుచుకుపడడానికి కారణాలేంటి?
ప్రాణకోటి మనుగడకు ఆధారమైన వర్షాలకు ప్రకృతిలో మరే ఇతర అంశాలకు లేనంత ప్రత్యేకత ఉంది. ఎండాకాలంలో తీవ్రమైన ఎండలు, శీతాకాలంలో చలి ప్రభావం చూపిస్తూ ఉండగా, వర్షాకాలంలోనే కాక ఎప్పుడైనా కురవగల ప్రత్యేకత వర్షాలది. కారణం అల్పపీడనాలు, వాయుగుండాలు, తుపాన్లు. ప్రకృతిలో సంభవించే ఈ మార్పుల వల్ల కాలంతో సంబంధం లేకుండా కురుస్తూ ఉంటాయి వానలు. ఆంధ్రప్రదేశ్లో ప్రభావం చూపిస్తున్న మొంథాస్ తుపాను కారణంగా ఈ మూడు పేర్లు, ముఖ్యంగా తుపాను అనే పేరు ఇప్పుడు అందరి నోళ్లలోనూ నానుతోంది. మరి తుపాను అంటే ఏంటంటే, సముద్రం పైన ఉష్ణోగ్రత, పీడనాల్లో తేడా వల్ల వేగంగా వీచే గాలినే తుపాను అంటారు. దీనివల్ల భారీ వర్షాలు కురుస్తాయి. తుపాను తీవ్రత బట్టి గాలులు వీస్తాయి. సముద్రంలో అలలు పోటెత్తుతాయి. తుపాను తీవ్రంగా ఉంటే దాని చుట్టూ ఉండే ప్రాంతాల్లో చెట్లు, విద్యుత్ స్తంభాలు కూలిపోతాయి. ఆస్తి, ప్రాణనష్టం సంభవిస్తుంది. తుపాన్లు వచ్చిన ప్రతిసారీ ఆయా విషయాల గురించి వింటూనే ఉన్నా అది ఏర్పడడం వెనుక ఇంకా కొంత చరిత్ర ఉంది. తుపాన్ల గురించి చెప్పుకోవాలంటే ముందుగా అల్పపీడనం, వాయుగుండం గురించి మాట్లాడుకోవాలి. సముద్రం పైన ఉష్ణోగ్రత, పీడనాల్లో తేడా వల్ల వేగంగా వీచే గాలులు ఎక్కడైతే ఎక్కువ ఉంటాయో ఆ ప్రాంతాన్ని అధిక పీడనం అంటారు. అతి తక్కువ గాలులు ఉంటే దాన్ని అల్పపీడనం అంటారు. ఈ రెండు పీడనాలు గాలుల కదలిక వల్లే ఏర్పడతాయి. ఈ గాలుల్లోనూ వేడిగాలి, చల్లగాలి అని వేర్వేరుగా ఉంటాయి. వేడిగాలి తేలికగా ఉండి పైకి చేరుతుంది. చల్లగాలి నెమ్మదిగా కిందకు దిగుతుంది. భూవాతావరణాన్ని సమీక్షించే కొద్దీ ఈ గాలి చల్లబడుతుంది. గాల్లో ఆవిరి ఘనీభవించి స్ఫటికాలుగా ఏర్పడతాయి. దట్టమైన మేఘాలు ఏర్పడతాయి. కొన్ని చోట్ల సుడులు తిరుగుతూ మరింత గాలిని గ్రహిస్తాయి. అల్పపీడనం తీవ్రంగా మారితే వాయుగుండంగా మారుతుంది. అది మరింత బలపడితే తుపానుగా మారుతుంది. సముద్రంలో వేడెక్కిన నీటి ఆవిరిని తుపాన్లు గ్రహిస్తాయి. సముద్రంలో ఏర్పడే సుడులు చల్లబడి దట్టమైన మేఘాలుగా ఏర్పడిన తర్వాత తుపానుతో కలిసి ప్రయాణిస్తాయి. సముద్రంలో సుడుల రూపంలో ఉండే తుపాను భూ వాతావరణంలోకి రావడాన్ని తీరం తాకడం అంటారు.
తుపాను తీరం తాకగానే సుడుల రూపంలో ఉన్న మేఘాలు చెల్లాచెదురై అది ఉన్న ప్రాంతం నుంచి కొన్ని వందల కిలోమీటర్ల మేర భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి. సుడులకు కారణమైన గాలులు గంటకు 60 నుంచి 250 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించగలవు.
తుఫాన్లు ఎలా ఏర్పడతాయి? తుఫాన్లు ఏర్పడటానికి కారణం ఏమిటంటే మొదట ఇవి అల్పపీడనాలుగా ఏర్పడతాయి. ఈ అల్పపీడనాలు ఏర్పడటానికి కారణం ఏంటంటే టెంపరేచర్ డిఫరెన్సెస్. ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి ఉన్న ఉష్ణోగ్రత మార్పుల వల్ల ఆయా ప్రాంతాల్లో ప్రెషర్స్లో కూడా తేడా వస్తాయి. ప్రెషర్స్లో కూడా తేడా వచ్చినప్పుడు ఒక ప్రాంతం మరొక ప్రాంతం కంటే తక్కువ ప్రెషర్ కలిగి ఉంటే దాన్ని అల్పపీడన ప్రాంతం అంటాం. ఇటువంటి అల్పపీడన ప్రాంతాలు సముద్ర ప్రాంతంలో కూడా ఏర్పడుతుంటాయి. అయితే ఈ సముద్ర ప్రాంతంలో ఏర్పడినటువంటి ఇటువంటి అల్పపీడనాలు అన్ని తుఫాన్లుగా మారవు. ఈ తుఫానుగా మారటానికి కొంత అనుకూలమైనటువంటి ఈ విషయాలు ఉండాలి. అయితే ఇవి ఎప్పుడు సంభవిస్తాయి అంటే మనకి 12 నెలల 4 సీజన్స్లో మనకి ఈ తుఫానుకు అనుకూలమైన కాలం ఏప్రిల్, మే నెలలు, అలాగే అక్టోబర్, నవంబర్, డిసెంబర్. ఈ ప్రాంతంలో ఈ సమయంలో సముద్రంలో ఏర్పడిన అల్పపీడనాలు బలపడి తుఫాన్లుగా మారడానికి అవకాశం ఉంటుంది.
తుపాను గురించి మాట్లాడుకోవలసి వస్తే కన్ను అనే మాట గురించి కూడా ప్రస్తావించాల్సి ఉంటుంది. తుపాను సుడిలో ఉండే అతిపెద్ద శూన్య ప్రదేశమే కన్ను. తుపాను ప్రయాణంలో ఇది కేంద్ర స్థానంగా ఉంటుంది. ఇందులో మేఘాలు, గాలి, వర్షం ఉండవు. వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. తుపాను ప్రభావం బట్టి దీని విస్తీర్ణం 10 నుంచి 20 కిలోమీటర్ల దూరం వరకు ఉంటుంది. కన్ను చుట్టూ ఉండే వలయాకారాన్ని కంటి గోడలుగా పేర్కొంటారు. కంటి గోడల విస్తృతి కేంద్ర స్థానం నుంచి 225 కిలోమీటర్ల వరకు ఉంటుంది. 1979 మేలో ఆంధ్రప్రదేశ్లో తీరం తాకిన తుపాను కంటి విస్తృతి 425 కిలోమీటర్లు. అంటే కేంద్ర స్థానం నుంచి అంత దూరంలో ప్రభావం చూపించింది. ఇది ఒక రికార్డుగా చెబుతారు. హుద్హుద్ విస్తృతి 44 నుంచి 66 కిలోమీటర్లు. సాధారణంగా తుపాను కన్ను విస్తృతి ప్రాంతంలో అధిక వేగంతో గాలులు వీస్తాయి. భారీ నుంచి అతి భారీ, అంతకు మించిన తీవ్రతతో వర్షాలు కురుస్తాయి. వీటితో పాటు ఉరుములు, మెరుపులు, మేఘాలు కలిసి చుట్టూ ప్రభావం చూపిస్తాయి. తుపానుగా బలపడిన తర్వాత దాని కేంద్ర స్థానంగా పిలుచుకునే ఈ కన్ను స్పష్టంగా కనిపిస్తుంది. తీవ్ర తుపానైతే మరింత పెద్దగా కనిపిస్తుంది. తుపాను సమయంలో అది తీరం తాకిన కొన్ని వందల కిలోమీటర్ల చోట విపత్తులు సంభవిస్తే అది ఉన్న చోట మాత్రం వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. ఎలాంటి గాలి, వాన ఉండదు. సముద్రం ప్రశాంతంగా ఉంటుంది. తుపాను తీరం దాటిందా అని అక్కడున్న వారే ఆశ్చర్యపోయే విధంగా వాతావరణం ఉంటుంది. ఎందుకంటే అది తుపాను కేంద్రస్థానం కాబట్టి. కానీ దానికి కొన్ని వందల కిలోమీటర్ల దూరంలోనే అలజడి అధికంగా ఉంటుంది. అందుకే తుపాను తీరానికి చేరువయ్యే కొద్దీ భారీ వర్షాలు, గాలులు వీస్తాయి. తీరం తాకినప్పుడు ప్రభావం ఉండదు. తర్వాతే విలయం ఆరంభమవుతుంది.
తీరం దాటినప్పుడు అలసత్వం వహిస్తే ఆ తర్వాత భారీ మూల్యం చెల్లించుకోవలసి వస్తుంది.
ఈ సమయంలోనే ఎందుకు అనుకూలం ఉంటుంది, అసలు తుఫానుకు అనుకూలమైన పరిస్థితులు ఏంటి అన్న విషయం చూస్తే, తుఫానుకి అనుకూలంగా ఉండాలి అంటే ఒక అల్పపీడనం మనకి తీరానికి దూరంగా సముద్రంలో ఒక అల్పపీడనం ఏర్పడినప్పుడు అది మరింత బలపడటానికి కావాల్సిన పరిస్థితులు ఏమిటంటే ఈ సీ వాటర్ టెంపరేచర్, సముద్ర జలాల యొక్క ఉష్ణోగ్రత అనేది మనకి 26 డిగ్రీల నుంచి 28 డిగ్రీలు ఆ ప్రాంతంలో ఉన్నట్టయితే అది ఆప్టిమమ్ టెంపరేచర్. ఎందుకంటే ఈ అల్పపీడనాలు బలపడటానికి వాటి యొక్క శక్తిని సముద్ర జలాల నుంచి వస్తుందన్నమాట. ఈ సముద్ర జలాలు ఆవిరవడం ద్వారా లేటెంట్ హీట్ ఎనర్జీ రిలీజ్ అవ్వడము, వాటి ద్వారా అవి మరింత బలపడటము జరుగుతుంది. సో ఈ సముద్ర జలాల యొక్క టెంపరేచర్లు తక్కువగా ఉన్నప్పుడు మనకి ఇవి బలపడటానికి అవకాశాలు తక్కువగా ఉంటాయి.
తుపాన్లు వచ్చిన ప్రతిసారీ దానికి ఓ ప్రత్యేకమైన పేరు నిర్ణయిస్తారు. అయితే ఆ పేర్లు నిర్ణయించడం ఆసక్తికరంగా ఉంటుంది. ప్రపంచ వాతావరణ సంస్థ పర్యవేక్షణలోని వ్యవస్థ ద్వారా పేర్లను నిర్ణయిస్తారు. ఈ పేర్లు పెట్టే సంప్రదాయాన్ని 2000 సంవత్సరంలో United Nations Economic and Social Commission for Asia and Pacific, ప్రపంచ వాతావరణ సంస్థలు సంయుక్తంగా ప్రతిపాదించాయి. సుదీర్ఘ చర్చల తర్వాత 2004లో ఆమోదముద్ర వేశారు. ఆసియాలో ఏర్పడే తుపాన్లకు హిందూ మహాసముద్రం తీర ప్రాంతం కలిగిన 13 దేశాలు పేర్లను నిర్ణయిస్తాయి. 2018లో Qatar, Oman, Iran, Saudi Arabia, UAE దేశాలు ఈ గ్రూపులో చేరాయి. అక్షర క్రమంలో ఆయా దేశాలు పేర్లను నిర్ణయిస్తాయి. జాబితాలో మొదటి పేరు బంగ్లాదేశ్ కాగా రెండో పేరు భారత్. ఉత్తర హిందూ మహాసముద్రం, అరేబియా సముద్రంలో పుట్టే తుపాన్లకు భారత వాతావరణ కేంద్రం పేర్లను ప్రకటిస్తుంది. తుపాన్లు వాటి తీవ్రత గురించి భవిష్యత్తులో మాట్లాడుకోవడానికి, అది వస్తున్నప్పుడు ప్రజలకు సమాచారం త్వరగా చేరి అప్రమత్తం చేయడానికి, శాస్త్రవేత్తలు సమాచార మార్పిడి చేసుకోవడానికి పేర్లను నిర్ణయిస్తారు. ఈ పేర్లు ఎవరి మనోభావాలు దెబ్బతినకుండా నిర్ణయించాలి. బంగాళాఖాతంలో ఇప్పుడు ఏర్పడిన మొంథాస్ పేరును థాయిలాండ్ సూచించింది. థాయ్ భాషలో మొంథాస్ అంటే సువాసన గల లేదా అందమైన పువ్వు అని అర్థం. తుపాన్లు గతంతో పోలిస్తే ఇటీవల కాలంలో పెరిగాయి, తరచూ సంభవిస్తున్నాయి. సముద్రంలో జరిగే మార్పుల వల్ల తుపాన్లు సంభవిస్తాయి. అయితే వాతావరణ మార్పుల ప్రభావం వల్ల సముద్ర వాతావరణంలో కూడా మార్పులు సంభవిస్తున్నాయి. తుపాన్లను వాతావరణ మార్పులు కూడా ప్రభావితం చేస్తున్నాయనే అంచనాలు ఉన్నాయి. ఇది ఖచ్చితంగా తేలకున్నా తుపాన్లు సముద్రాల్లో ఏర్పడతాయి కాబట్టి వాతావరణ మార్పుల ప్రభావం ఎంతో కొంత ఉండే ఉంటుంది. వరదలు, క్లౌడ్ బరస్ట్, కరువులు వంటి ప్రకృతి విపత్తులను ప్రభావితం చేస్తున్న వాతావరణ మార్పుల ప్రభావం తుపాన్లపై కూడా ఎంతో కొంత ఉంటుంది. ఇలాంటి విపత్తులను రాకుండా నిరోధించలేం. కానీ ముందే అప్రమత్తమై తగిన జాగ్రత్తలు తీసుకుంటే నష్టాన్ని తగ్గించవచ్చు. అందువల్ల అది తుపానైనా మరి ఏ ప్రకృతి విపత్తైనా అప్రమత్తతే శ్రీరామరక్ష.